సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీకి చెందిన మైనార్టీ యువ నాయకులు, తెలుగుదేశం పార్టీకి చెందిన మూనా సద్దాం హుస్సేన్ మే పదమూడున జరిగిన పార్లమెంటు శాసనసభ ఎన్నికల సందర్భంగా కోడూరు పంచాయతీలో జరిగిన ఓటింగ్ సరళిని, ప్రధానంగా యువత, మహిళా యువ చైతన్యంపై వారు వివరించారు. ఈ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ అధిక మెజార్టీ సాధిస్తుందన్న అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ మైనార్టీలకు చేసిన సహాయ సహకారాలను మీడియా దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పుడు వారి మాటల్లోనే విందాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం కోడూరు మేజర్ పంచాయతీకి చెందినటువంటి మైనారిటీ యువ నాయకుడు శ్రీ సద్దాం హుస్సేన్ ఈరోజు మనతో ఉన్నారు. వారు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీపై అత్యంత అభిమానంతో పనిచేస్తూ ఈ పంచాయతీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు మన పదమూడవ తేదీ ఎన్నికల సందర్భంగా జరిగిన పోలింగ్ సరళిపై ఆయన అడిగి అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
ఇటీవల మీరు కొత్తగా యువ నాయకులు, మైనారిటీ సంక్షేమానికి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు మీరు. మొన్న మే పదమూడవ తేదీ జరిగినటువంటి ఎన్నికల మీద మీ అభిప్రాయాన్ని వివరించండి.
చాలా బాగా జరిగినాయండి. ఎక్కడ ఎటువంటి గొడవలు లేకుండా చాలా బాగా ప్రశాంతకరమైన వాతావరణంలో ఎన్నికలు అయితే జరిగాయి. దానికి తగ్గట్టు ఎన్నికల కమిషన్ కూడా చాలా చాలా ప్రాముఖ్యత వహించి చాలా ఇదిగా ఎలక్షన్ చేశారండి. నాకు తెలిసినంత వరకు మా గ్రామంలో మా బూత్కు సంబంధించి ఎటువంటి గొడవలు తగాదాలు ఏ ఎలక్షన్లోనూ జరగలేదు. అదేవిధంగా ఈ ఎలక్షన్లో కూడా ఎటువంటి సమస్యలు లేకుండా ఎలక్షన్ చేశామండి. మా మా నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ అన్న గారి ఆదేశాల మేరకు మా గ్రామ మా గ్రామ ఇన్ఛార్జ్ గంగాధర్ అన్న, వీరబోయిన గంగాధర్ అన్న ఆదేశాల మేరకు ఎలక్షన్ చాలా గొప్పగా చేశాము. ఎటువంటి సమస్యలు ఇబ్బందులు లేకుండా జరిగింది. ఇంతవరకు మాకు చాలా సంతోషం అండి. మా బూత్కు సంబంధించిన పన్నెండు వందల ఇరవై ఒక్క ఓట్లకు గాను ఒక వెయ్యి ఇరవై తొమ్మిది ఓట్లు పోలైనాయి. అయితే దగ్గర దగ్గర ఎనభై రెండు శాతం పోలైనట్టండి. లాస్ట్ ఎలక్షన్కి ఈ ఎలక్షన్కి ఒక టూ పర్సెంట్ ఓటింగ్ అనేది పెరిగింది. ఈ వైసీపీ దుర్మార్గ పాలనని నాశనం చేసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని యువత, మహిళలు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓటు ఓటు హక్కు వినియోగించుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించాలన్న ఉద్దేశంతో ఓటింగ్ కూడా పెరిగిందండి.
ఈ మహిళా ఓట్లు, అదేవిధంగా యువత, దీన్ని బట్టి చూస్తే ఈ పంచాయతీలో ఎంత మెజారిటీ వస్తుందని మీరు భావిస్తున్నారు?
దగ్గర దగ్గర నూట యాభై నుంచి రెండు వందల ఓట్ల మెజారిటీతో మా గ్రామ పంచాయతీ మొత్తం మీద ఒక్కొక్క పోల్ ఒక్కొక్క బూత్కు వంద నుంచి రెండు వందల ఓట్ల మెజారిటీతో మా గ్రామంలో అన్ని గ్రామాల్లో ఎలక్షన్ జరిగిన ప్రతి ఒక్క గ్రామంలోనూ వంద నుంచి రెండు వందల ఓట్ల మెజారిటీతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గెలుస్తున్నట్లు మాకు పూర్తి నమ్మకంతో మేము చెప్తున్నామండి.
అదేవిధంగా ఈ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మీరు ఏమేమి అభివృద్ధి పనులు చేయదలుచుకున్నారు? ముఖ్యంగా మైనార్టీ సంక్షేమం కానివ్వండి, ఇతర సంక్షేమాలు కానివ్వండి.
చాలా చాలా పథకాలు ఉన్నాయండి. ఇప్పుడు ఈ వైసీ ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళు వచ్చిన తర్వాత మా గ్రామాల్లో ఎటువంటి మైనారిటీకి సంబంధించిన లోన్లు కానివ్వండి, ఏదన్నా అభివృద్ధి కానివ్వండి, ఎటువంటివి జరగలేదు. దానికి సంబంధించి వెనకబడ్డ మా మైనారిటీలకు సంబంధించి చాలా అభివృద్ధి కార్యక్రమాలు మా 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 ప్రభుత్వం ద్వారా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాం. ఒకటే ఒకటి కాదు చెప్పాలనుకుంటే చాలా ఉన్నాయి. ముస్లిం సదస్సులు అనేవి చాలా పెట్టున్నారు మా చంద్రబాబు నాయుడు గారు. అట్లాంటి అట్లాంటివన్నిటిని మేము తీసుకొచ్చి బాగా డెవలప్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామండి. మా మా మండలానికి సంబంధించి, మా యువతకు సంబంధించి ప్రతి ఒక్కరూ ఈ ఎలక్షన్లో కృషి చేశారండి. చాలా వరకు యువత చాలా కష్టపడి చంద్రమోహన్ రెడ్డిని గెలిపించుకోవాలన్న ఉద్దేశంతో రాత్రింబవళ్ళు నిద్రాహారాలు లేకుండా పనిచేసి చాలా వరకు బూత్ మెజారిటీ తెప్పించడానికి ప్రయత్నం చేశారు. రేపు నాలుగో తారీఖు తప్పకుండా మెజారిటీ అనేది కనిపిస్తుంది. తప్పకుండా మా చంద్రమోహన్ అన్నే మా సర్వేపల్లి ఎమ్మెల్యే, ఇది గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరు.
ఓకే అండి, నమస్కారం.
ఇంక ఈ రాక్షస వైసీపీ పాలన ఇక ఉండదు. దీనికి ప్రజలే సాక్ష్యం. నమస్తే అండి.